అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మహిపాల చెరువు వద్ద గౌడ సంఘం ఉపాధ్యక్షుడు మట్టా సత్యబాబు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మట్ట సత్యనారాయణ సత్యబాబు మాట్లాడుతూ రాజకీయ పార్టీ గౌడ సామాజిక వర్గాన్ని చిన్న చూపు చూస్తున్నారని, మరీ ముఖ్యంగా గౌడ సంఘం బలోపేతానికి జిల్లాలో ఉన్న సామాజిక వర్గంతో సమావేశం ఏర్పాటు చేశామని, ఫిబ్రవరి 5వ తారీఖు నాటికి అడక్ కమిటీతో సభ్యులు అందరూ స్థానిక ఎమ్మెల్యేని కలిసి వినతిపత్రం అందిస్తామని తెలియజేశారు.
అందరికీ నా నమస్కారం అండి. ఈ సభ ఉద్దేశించి నియోజకవర్గం గౌడ ప్రతినిధుల అంటే మా కులం అంతా ఒక చోటకే చేరి అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి మేము మీటింగ్ పెట్టుకున్నాం. ఏమన్నా నియోజకవర్గ గౌడ సంఘం ఏర్పాటు చేసుకోవడానికని మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామండి. అంటే మాకు ఒక నియోజకవర్గం మీద ఒక సంఘం పెట్టుకుని మా వాళ్ళందరినీ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క గ్రామం నుంచి ఇద్దరేసి తీసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని మేము అందరం కలిసికట్టుగా ఉండే ఉద్దేశం మీద ముందుకు వెళ్దామని ఈ ప్రయత్నం.
ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గ గౌడ సంఘం ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గ గౌడ సంఘాన్ని మరింత ఉత్తేజపరిచి సంఘాన్ని బలోపేతం చేసి ఎదరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంఘం మీటింగ్ వేయడం జరిగింది. అలాగే ఈ మాకు ఎట్టి పరిస్థితిలోనూ కమ్యూనిటీ హాల్ అనేది మండల హెడ్ క్వార్టర్లో లేదు. దానికోసం కూడా ఓసారి ఓ ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో కూడా మేము ఈ మీటింగు, ఈ సమావేశం నియోజకవర్గ ప్రతినిధులను అందరినీ పిలిచి ఈ సూరిబాబు గారి ఇలా రాజులపూడి సూరిబాబు గారి ఇంటికాడ సమావేశమై ఇక్కడ అందరూ కూర్చొని ప్రతి నెల కూడా ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ వేసి సమావేశం వేసి సంఘాన్ని బాగా బలపరిచి ఎదరెదర రోజుల్లో సంఘాన్ని బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఈ సమావేశం వేయడం జరిగింది. అలాగే మరి గతంలో కూడా ఇలాగే మాకు జిల్లా గౌడ సంఘం కూడా ఉంది. జిల్లా గౌడ సంఘం కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తుంది. అలాగే నియోజకవర్గం కూడా ఎదరికెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు వచ్చినా మేము అండదండగా ఉంటామని మేము భరోసా కల్పించి ఎదరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ గౌడ సంఘాన్ని బలోపేతం చేసి ఒక కమిటీ భవనాన్ని ప్రస్తుత ఎమ్మెల్యే బుచ్చిబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి త్వరలో ఆయన దగ్గర కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని ఈ బిల్డింగ్ అనేది మాకు ఇంపార్టెంట్గా కావాలంటే హెడ్ క్వార్టర్లోని తప్పనిసరిగా మాకు ఈ కార్యక్రమం ఒకటి గౌడ సంఘానికి చేయండి అని కోరుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం వేయటం జరిగినది.